Hi friends, welcome back to our channel J A latest collection అండి. ఈ రోజు మరో లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ కలెక్షన్, అలానే స్పెషల్ ఆఫర్ సేల్లో ఉన్నాయండి. యాక్చువల్ కాస్ట్ ఇవన్నీ కూడా నైన్ నైంటీ రేంజ్లో అండి. ప్రజెంట్ అయితే మీరు సింగిల్ శారీకి అమౌంట్ పే చేయండి, బట్ ఇందులో నుంచి ఇంకో శారీ ఫ్రీగా తీసుకోవచ్చు. అంటే నైన్ నైంటీకి టూ శారీస్ అనమాట. సో లేట్ చేయకుండా వీడియో కూడా స్టార్ట్ చేస్తానండి. ఇవన్నీ కూడా మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి, అలానే చిన్న చిన్న అకేషన్స్కి పెట్టుబడి శారీస్గా కూడాను యూజ్ అవుతాయి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నైన్ నైంటీకి మీరు ఏవైనా టూ శారీస్ తీసుకోవచ్చు. ఇవి యాక్చువల్ కాస్ట్ నైన్ నైంటీ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. అండ్ పళ్ళుకి వచ్చేసి మనకి ఇలా టాజల్స్ వస్తాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఈ వైట్ లైన్స్ మొత్తం కూడాను శారీలోనే సెల్ఫ్ డిజైన్ అనమాట. అండ్ శారీకి బోత్ సైడ్స్ మనకి స్మాల్ శారీ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఒక వీవింగ్ బుటీ అండి. ఒక సిల్వర్ శారీ వీవింగ్ బుటీ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసినట్లయితే మనకి ఫినిషింగ్ అనేది నార్మల్ గానే ఉంటుంది. రఫ్గా స్టిఫ్గా అలా ఏముండదు. శారీస్ అన్నిటికి కూడాను కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి మంచి పెసర గ్రీన్ షేడ్ వస్తుంది. బార్డర్ కలర్ వచ్చేసి మనకి బ్లూ షేడ్ అండి. బోత్ సైడ్స్ మనకి స్మాల్ శారీ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను మనకి స్మాల్ శారీ వీవింగ్ బుటీ. ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాషబుల్ ఉంటుంది. హ్యాపీగా మనం మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఒక ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఇది చూడడానికి మనకి వీవింగ్ లా ఉందండి, బట్ అది వచ్చేసి మనకి శారీ సారీ బ్లౌజ్ లోనే సెల్ఫ్ డిజైన్ అనమాట. అండ్ ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం కూడాను మనకి స్మాల్ శారీ వీవింగ్ బుటీ ఉంటుంది. నైన్ నైంటీకి టూ శారీస్ అండి. మీరు సింగిల్ శారీకి పేమెంట్ చేయండి, ఇంకో శారీ ఫ్రీగా తీసుకోవచ్చు. బై వన్ గెట్ వన్ అండి. Just nine ninety free shipping ఉంటుంది. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడాను వీడియోకి లైక్ చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడాను మెన్షన్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నోటిఫికేషన్ అనేది మరి కొంతమందికి త్వరగా రీచ్ అవుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. All over sari premium quality అండి. క్వాలిటీలో మాత్రం ఎలాంటి ఇష్యూ లేదు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఆషాఢం స్పెషల్ ఆఫర్ సేల్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడాను ఆఫర్ని యూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవి ఆల్రెడీ డిస్కౌంట్ ప్రైస్లో ఉన్నాయి అండ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. సో ప్రతి ఒక్కరు కూడాను సపోర్ట్ చేయండి. ఆల్ ఓవర్ శారీ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
శారీస్ అన్నిటికి కూడాను కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. నైన్ నైంటీకి టూ శారీస్ అండి. సో ఆఫర్ని ఎవరు కూడాను మిస్ చేసుకోకండి. అండ్ రీసెల్లర్స్ కూడాను హ్యాపీగా మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. And beautiful colour combination pink colour అండి. శారీ బాడీ కలర్ వచ్చేసి పింక్ కలర్ వస్తుంది. అండ్ పళ్ళు ఆల్ ఓవర్ శారీ సేమ్ అండి, బార్డర్ కలర్లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది. నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బట్ డెఫినెట్గా మీరు టూ శారీస్ తీసుకోవచ్చు. ఇందులో నుంచి మీకు ఏ శారీస్ నచ్చినా సరే అండి, buy any two sarees just nine ninety free shipping ఉంటుంది. శారీస్ అన్నిటికి కూడాను మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ వరకు ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ చందేరి సిల్క్ అండి. చందేరిలో క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ శారీ చూడండి, శారీకి బోత్ సైడ్స్ మనకి medium size zari border and ఇంకోటి వచ్చేసి బ్రిక్ రెడ్ షేడ్లో మనకి బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చేసి అందులో సీక్వెన్స్ వర్క్, అలానే శారీలోనే మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ అండి, లోటస్ అలానే యానిమల్ డిజైన్ వస్తుంది. ఒక్కో శారీకి డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఇక్కడ బాటంలో బార్డర్ కలర్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మనకి పళ్ళు వస్తుంది. And falling material and washable ఉంటుంది. సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. ఆఫీస్ వేర్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. సో మిస్ చేసుకోకండి. All over sari and blouse కూడా చూడండి, వన్ మీటర్ వరకు మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. సీక్వెన్స్ వర్క్ అలానే మనకి ఫ్లోరల్ డిజైన్ అండ్ హ్యాండ్స్కి కూడాను బార్డర్ వస్తుంది. జస్ట్ నైన్ నైంటీ అండి. అండ్ ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. శారీస్ అన్నిటికి కూడాను మనకి బాటంలో ఉన్న డిజైన్లోనే పళ్ళు ఉంటుంది. అలానే బార్డర్ కలర్ ఏ విధంగా అయితే ఉంటుందో, ఇక్కడ ఏదైతే కలర్ ఉందో సేమ్ అదే కలర్లో మనకి బ్లౌజ్ ఉంటుందండి. Just nine ninety free shipping ఉంటుంది. పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ. ఒక్కో శారీకి డిఫరెంట్ డిజైన్ వస్తుందండి ఇక్కడ. సో చూసారు కదండి, నేను వీడియోలో ఏ కలర్స్ అయితే చూపించానో ఓన్లీ ఆ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో నుండి మీరు ఏవైనా టూ శారీస్ తీసుకోవచ్చు. Thank you so much అండి. Thank you.